హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజ్. నేను మీకు ఆన్లైన్లో SAVING BANK ACCOUNT ఎలా ఓపెన్ చేయాలో నా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు మీ దగ్గర ACCOUNT ఓపెన్ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ డీటెయిల్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. అందుకోసం మీరు S S C memo, I D proof, Aadhaar card, PAN card, voter I D ఇలా, and nominee details, phone number, email I D. మీరు ఏ బ్యాంక్లో అయితే ఓపెన్ ACCOUNT ఓపెన్ చేయాలనుకుంటే ఆ బ్యాంక్కి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ రెడీగా పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనము మన బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్ సెర్చ్లో S B I saving bank account అని చెప్పేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు first starting link S B I online account అని చెప్పేసి అప్లికేషన్ ఫాము మీద క్లిక్ చేస్తే, లింక్ మీద క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో APPLY now అనే ఆప్షన్ కనబడుతుంది కదా, ఈ APPLY now అనే బటన్ని క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేశాక స్టార్ట్ న్యూ అప్లికేషన్, ఈ కంటిన్యూ విత్ పార్షియల్లీ ఫిల్డ్ అని చెప్పేసి ఉంది కదా, ఇది మధ్యకు ఈ అప్లికేషన్కి ఒక ఫోర్ ఫైవ్ స్టేజెస్ ఉంటాయి. మనకు మధ్యలో సెకండ్ స్టేజ్ కానీ థర్డ్ స్టేజ్ దగ్గర కానీ మనము మధ్యలో ఆపేయాలి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ మధ్య నుంచి అక్కడి నుంచి స్టార్ట్ కావాలంటే కంటిన్యూ విత్ పార్షియల్లీ ఫిల్డ్ అనే ఫామ్ మీద ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఓకే, స్టార్టింగ్ కాబట్టి మనం ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం కాబట్టి start new. Okay, start new మీద క్లిక్ చేయండి, మనకు మన అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. చూసారు కదా. ఓకే, ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయింది. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగానే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, రంజిత్. ఓకే, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేమ్ వచ్చేసి ఇది ఇంటి పేరు, సర్ నేమ్ అంటారు. అండ్ నెక్స్ట్ మన date of birth and marital status అంటే మ్యారీడ్ సింగిల్ అని చెప్పేసి. నెక్స్ట్ ఫాదర్ పేరు, మదర్ పేరు. ఇక్కడ mother maiden name, maiden name అంటే అమ్మ వాళ్ళ అమ్మమ్మ, అదే మన అమ్మమ్మ వాళ్ళ ఇంటి పేరు అనమాట. మేడిన్ నేమ్ అంటే అమ్మ వాళ్ళకు ఇంటి పేరు, పెళ్ళి కాకముందు వాళ్ళది. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్పౌస్ అని చెప్పేసి ఉంది కదా, స్పౌస్ అంటే మ్యారీడ్ పర్సన్స్కి స్పౌస్ అని చెప్పేసి కంపల్సరీ ఎంటర్ చేయాలి. స్పౌస్ అంటే ఏంటంటే భార్య పేరు కానీ భర్త పేరు కానీ ఎంటర్ చేయాలన్నమాట ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఈ విధంగా డీటెయిల్స్ ఎంటర్ చేసి ఇక్కడ యూఐడి అంటే మన Aadhaar number. Next residential address లేకపోతే బిజినెస్ అడ్రస్ అని చెప్పేసి టైప్ చేసి ఇక్కడ రెసిడెన్షియల్ అడ్రస్ టైప్ చేసి టోటల్ ఈ విధంగా చూస్తారు కదా, మన మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఈ విధంగా టైప్ చేసి ఇక్కడ మళ్ళీ అదే మన సేమ్ పర్మనెంట్ అడ్రస్ అయితే ఎస్ అని చేసి క్లిక్ చేయండి. ఓకే, పర్మనెంట్ అడ్రస్ పైన ఇచ్చిన అడ్రస్ కాబట్టి మళ్ళీ నో అని క్లిక్ చేసి మన పర్మనెంట్ అడ్రస్ ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్లో ఇక్కడ ఇచ్చిన కోడ్ ఏదైతే ఉందో ఈ బాక్స్లో ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది మనకు ఒక నెంబర్ జనరేట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా జనరేట్ అయిన నెంబరు మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి అప్లికేషన్ ఫామ్కు. ఓకే, నోట్ చేసి ఓకే నెక్స్ట్ నోట్ చేసుకున్నారు కదా, save and proceed. Save and proceed తర్వాత మనకు మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్, మన క్యాస్ట్, ఓకే, మన వర్క్ ప్రొఫెషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ ఎంటర్ చేయాలి ఈ విధంగా. ఓకే, నెక్స్ట్ మన ఇన్కమ్ సోర్స్ ఎంత ఉందని చెప్పేసి, అండ్ ఇక్కడ మన నామినీ ఎవరి పేరు తీయాలనుకుంటున్నామో నామినీ పేరు ఇవ్వండి. ఈ అప్లికేషన్ దాదాపుగా ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా టైప్ చేయండి, ఎందుకంటే ఈ ఫామ్ అనేది ఆన్లైన్ కదా, కాబట్టి చాలా త్వరగా టైప్ చేయాలి. ఫామ్ అనేది మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి మన ఆధార్ నెంబర్, మన ఆధార్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మన ఐడి ప్రూఫ్కి సంబంధించిన ఐడి ప్రూఫ్ సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయండి. Issued by government of India, మన ఐడి ప్రూఫ్ వాళ్ళు అయితే ఇష్యూ చేశారు అండ్ ఎక్కడ ఇష్యూ చేశారు. నెక్స్ట్ ఇష్యూ చేసిన డేట్. ఓకే, ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ PAN number. Next form sixty sixty one వరకు అంటే పాన్ నెంబర్ లేని వాళ్ళు form sixty or sixty one select చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఓకే ప్రొసీడ్ తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ మనం ఐడి ప్రూఫ్ అంటే అడ్రస్ ప్రూఫ్కి ఏదైతే ఇస్తున్నామో ఆ అడ్రస్ ప్రూఫ్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి సేమ్ అదే అడ్రస్ ప్రూఫ్కి సంబంధించిన ఆధార్ కదా, ఆధార్ నెంబరు ఏంటి ఏంటి చేసి issued by okay or issued Hyderabad. ఇక్కడ వచ్చేసి సేమ్ ఇష్యూ చేసిన డేట్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ సేవ్ అండ్ ప్రొసీడ్. ఇక్కడ do you want to add another appli applicant అంటే జాయింట్ ACCOUNT వాళ్ళకు ఇంకో పర్సన్ అంటే సెకండ్ పర్సన్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఎస్ అని క్లిక్ చేసి ఆ సెకండ్ పర్సన్ సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఇక్కడ సింగిల్ ACCOUNT కాబట్టి నో అని టైప్ చేసి ప్రొసీడ్. ఓకే, నెక్స్ట్ మనకు ఇది అయిపోయిన తర్వాత మనకు స్టార్టింగ్లో మనం తీసుకున్న సారీ మనకు ముందుగా ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయండి, మనం నోట్ చేసి పెట్టుకున్నది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మన బ్యాంక్కి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ అని చెప్పాను కదా, ఆ కోడ్ ఇక్కడ లాస్ట్ ఫైవ్ డిజిట్స్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి గెట్ BANK బ్రాంచ్ అని చెప్పేసి అంటే ఇక్కడ మనకు బ్రాంచ్ యొక్క నేమ్ ఇక్కడ పడుతుంది, చూసారు కదా. అండ్ నెక్స్ట్ మనకు ACCOUNT కి సంబంధించి ఏవైనా సర్వీస్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఉంటే సర్వీసెస్ ఎలాంటి అంటే A T M card, okay, net banking కావాలంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ సంబంధించి, okay. And next full rights, next S M S alerts, statements, ఇలా ప్రతి ఒక్కటి మనకి ఏదైనా సర్వీస్ యాడ్ కావాలనుకుంటే ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. అవసరం లేదనుకుంటే నో అని క్లిక్ చేయండి. ఓకే, ఈ విధంగా నో అని క్లిక్ చేయండి. అవసరమైన సర్వీసులు మాత్రమే మీరు యాడ్ చేసుకోవడం బెటర్. ఓకే, అండ్ లాస్ట్లో సెల్ఫ్, మనం ప్రైవేట్ అంటే ఓన్లీ సింగిల్ ACCOUNT కాబట్టి, ఓన్ ACCOUNT కాబట్టి సెల్ఫ్. Next proceed. ఇక్కడ మనకు మళ్ళీ ఇంకో నెంబర్ జనరేట్ అయింది, చూసారు కదా. ఈ నెంబర్ కూడా జాగ్రత్తగా నోట్ చేసి పెట్టుకోండి. ఓకే, నెంబర్స్ మళ్ళీ తర్వాత మన ఫామ్ కోసం ఈ నెంబర్స్ అడుగుతుంది. ఓకే, నోట్ చేసుకున్నారు కదా. Next save and proceed. ఇక్కడ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పేజ్. ఇక్కడ మనము నామినీ నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన ACCOUNT కి ఎవరినైతే నామినీ ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళ నేమ్ ఎంటర్ చేయండి. ఓకే, అండ్ రిలేషన్, నామినీకి మనకు ఉన్న రిలేషన్ ఏంటిదో ఎంటర్ చేయండి. అండ్ ఇది నామినీ యొక్క date of birth and nominee address. ఈ విధంగా. ఓకే, ఇక్కడ నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేసాం కదా. Next save and proceed. Okay, pin number, okay pin number తప్పు పెట్టాను. ఓకే ఓకే ఇక్కడ print the name of nominee and passbook అని చెప్పేసి అడుగుతుంది. నామినీ మన పాస్బుక్ మీద నామినీ పేరు కావాలా వద్దా అని అడుగుతుంది. అవసరం ఉన్న వాళ్ళు ఎస్ అని చేయండి, లేకుంటే నో అని క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేశాక మళ్ళీ మనకు మనం ఇంత నోట్ చేసుకున్న నెంబర్స్ ఇక్కడ చూపెడుతుంది, చూసారు కదా. ఆ నెంబర్స్ మనము కరెక్ట్గా నోట్ చేసుకున్నాం లేదు మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోండి. ఓకే, ఓకే, నెక్స్ట్ ఓకే క్లిక్ చేస్తే మన ఫామ్ అనేది సబ్మిట్ అయిపోయింది. సబ్మిట్ అయిన ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ డౌన్లోడ్ కంప్లీటెడ్ అప్లికేషన్. నెక్స్ట్ ఇక్కడ మనకు సెకండ్ నేమ్ వచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ నెక్స్ట్ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఇక్కడ నా code, next download button click చేయండి. మన అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్గా జనరేట్ అవుతుంది. పీడిఎఫ్ డాక్యుమెంట్గా జనరేట్ అయ్యి సేవ్ ఫైల్ సెలెక్ట్ చేసి ఓకే అని క్లిక్ చేస్తే మన కంప్యూటర్లోకి ఫైల్ డౌన్లోడ్ అయిపోతుంది. అండ్ ఈ ఫామ్ క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన డాక్యుమెంట్ సిక్స్ పేజెస్ నుంచి సెవెన్ ఎయిట్ పేజెస్ ఉంటుంది. ఓకే, ఈ పేజ్ అనేది ప్రింట్అవుట్ తీసి మనం ఏదైతే ఐడి ప్రూఫ్స్ పెడుతున్నామో అదొకటి సెట్ జిరాక్స్ తీసి ఈ డాక్యుమెంట్కి అటాచ్ చేసి మనం ఏదైతే బ్రాంచ్ ఇచ్చామో ఆ బ్రాంచ్లో మన ఈ అప్లికేషన్ని సబ్మిట్ చేసేస్తే మనకు ఎంబడే ACCOUNT ఓపెన్ అయిపోతుంది. నా ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. నా ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కం కంపల్సరీ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.